నేను తిరిగేసి కనిపిస్తుంది.
అలా అయితే సైట్ పోద్ది, నెంబర్ సరిగ్గా కనిపించదు.
నెంబర్ స్ట్రైట్ కనపడుతుంది, నెంబర్ కనిపించట్లేదు.
ఇలా ఇలా ఉన్నది రైట్ సైడ్ ఎలా కనబడుతుంది? వీడియో ఎడంలాగా కదా కనబడుతుంది.
లైవ్లోకి ఎవరు రాలేదు.
నువ్వు వీడియో చూస్తున్నావు కదా.
హాయ్ అక్క. Hi Navya. Hi, hello, welcome to Shri Varahi sarees collection. మన దగ్గర స్టాక్ లేనందువల్ల ఈ 2 డేస్ లైవ్ స్టార్ట్ చేయలేదు. స్టాక్ వస్తుంది మనకి. ఈ రోజు నుంచి లైవ్ స్టార్ట్ అయింది కనుక అందరూ లైవ్లోకి రావాలి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు అందరూ లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఈరోజు నేను కట్టుకున్న శారీ చూడండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా ఇది కాదండి, వేరే బ్లౌజ్ ఇది. శారీ మొత్తం పళ్ళు ఎలా వస్తుంది చూడండి. చూడండి, బ్లౌజ్ ఇలానే వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది చూడండి. చాలా స్మూత్గా ఉంది, కంఫర్ట్గా ఉంది. సమ్మర్ స్పెషల్ అండి. ఈ శారీ వచ్చేసి ప్రైజు
4 8.
480 అండి. All over India free shipping. ఈ శారీ వచ్చేసి 480. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇందులో కలర్స్ వచ్చేసి కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. దీంట్లో మెరూన్ అండి, మెరూన్ శారీ. శారీ మొత్తం చాలా స్మూత్గా ఉంది చూడండి. మెరూన్ వస్తుందండి. దీన్ని బ్లౌజ్ చూపిస్తాను చూడండి. దీని బ్లౌజ్ ఇదండి. మెరూన్ కాంట్రాస్ట్ మెరూనే వచ్చిందండి, కానీ దాని మీద వైట్ ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చారు. మొత్తం శారీ మొత్తం చాలా స్మూత్గా ఉంటుందండి. సమ్మర్ స్పెషల్ ఇది.
పళ్ళు చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఎక్సలెంట్ అయిన కలర్ అండి, మెరూను. మెరూన్కి కాంట్రాస్ట్ వైట్ అండి. శారీ చూడండి ఒకసారి, మెరూన్ అండి. మెరూన్కి ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇది వస్తుందండి. మెరూన్ శారీ అండి మొత్తం. బ్లౌజ్ ఇది వస్తుంది చూడండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్. 480 అండి, all over India free shipping. 480 అండి, all over India free shipping. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్. మెరూన్ అండి, దీనికి గ్రీన్ అండి. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించాను కదా.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి.
లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి.
లైవ్లో చెప్పండి.
లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి ప్లీజ్. లైక్ నెంబర్ కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మంచి గిఫ్ట్ ఉందండి మీకు, గివేవి. శారీ మొత్తం చూడండి. ఇది గ్రీన్ అండి, గ్రీన్కి కాంట్రాస్ట్ వైట్ అండి. పింక్ అండి, ఇది పింక్ అండి. ఇది ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్. 480 అండి, all over India free shipping. 480. Cloth మొత్తం కూడా చాలా స్మూత్గా ఉందండి. శారీ మొత్తం ఇలానే వస్తుంది చూడండి. చాలా బాగుంది శారీ అయితే. ఇది గ్రీన్ అండి. 480 అండి, all over India free shipping. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్. 480 అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లో అండి ఇది. ఎల్లోకి వైట్ ఫ్లవర్స్.
ఇది వేరే కదా.
ఈ శారీ చూడండి, రీసెంట్ మోడల్ ఇది, ట్రెండింగ్లో అవుతుందండి ఆల్రెడీ ఇన్స్టాల్లో బాగా ట్రెండింగ్ శారీ అండి ఇది. చాలా స్మూత్గా ఉంటుందండి ఈ శారీ అయితే.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. శారీ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇది చాలా స్మూత్గా ఉంటుందండి. క్లాస్ అయిన కలర్. శారీ మొత్తం చూడండి, చాలా స్మూత్గా ఉంది. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఇదైతే మీకు ఇందాక చూపించాను కదండి, అది వేరే శారీ. ఇది చూడండి, దీని బ్లౌజ్ చూపిస్తాను. శారీ మొత్తం చాలా బాగుంటుందండి. దీని పళ్ళు చూడండి, డిఫరెంట్గా ఇచ్చారు. శారీ చూడండి మొత్తం. బ్లౌజ్ చూడండి, దీనికి బ్లౌజే చాలా బాగుంటుందండి. చూడండి బ్లౌజు 500 అండి. శారీ మొత్తం 500, all over India free shipping. Sari మొత్తం ఇలానే ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. దీని బ్లౌజ్ చూసారండి, 500 అండి ఇది, all over India free shipping. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఈ శారీ మొత్తం చాలా స్మూత్గా ఉంటుంది. ట్రెండింగ్ శారీ అండి, ఇన్స్టాల్లో బాగా ట్రెండింగ్ అవుతుంది శారీ అండి ఇది. ఇందులో కలర్స్ వచ్చేసి పింక్ అండి, 500 అండి, all over India free shipping. ఇందులో పింక్ అండి. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఫ్లవర్స్ మొత్తం ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చారండి. శారీ మొత్తం ఫ్లవర్స్ అండి. చాలా స్మూత్గా ఉందండి. సమ్మర్ స్పెషల్ అండి. ఎక్సలెంట్ అండ్ కలర్ పింక్ అండి. మన లేడీస్ ఇష్టపడేది పింక్, ఎల్లో, బ్లాక్ కదా. చూడండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్. శారీ మొత్తం చూడండి.
Lavender colour, lavender.
చూడండి లావెండర్ కలర్ మొత్తం చాలా క్లాస్ అయిన కలర్స్ అండి ఇవి. డార్క్ కలర్స్ రావండి ఇందులో, అన్ని సింగిల్ కలర్స్ వస్తాయి.
శారీ మొత్తం చూడండి, లావెండర్ కలర్. దీనికి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ ఎక్సలెంట్ అండి. శారీ మొత్తం శారీ చాలా స్మూత్గా ఉంటుందండి. ఏ ఫంక్షన్స్కైనా పార్టీ వేర్స్ కైనా చాలా స్మూత్గా ఉందండి. ఎక్సలెంట్ అయిన కలర్, లావెండర్ కలర్. నచ్చితే స్క్రీన్ షాట్. 500 అండి, all over India free shipping. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి.
పడిపోద్ది పడిపోద్ది.
చూడండి, బ్లూ కలర్ శారీ మొత్తం ఇలానే వస్తుంది చూడండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్. 500 అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్ పింక్ అండి ఇది, ఆనియన్ పింకు శారీ. ఒక్కొక్క కలర్స్కి ఒక్కో మోడల్ వస్తుంది, ఒక్కో డిజైన్ వస్తుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. 500 అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చీరలు
అవి తీసుకురా, ఆ సైడ్ రూమ్లో ఉన్నాయి మనీ సింథటిక్ శారీస్
ఇంతకు చూపించినవా?
చూడండి. శారీ మొత్తం 500 అండి, all over India free shipping. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఆనియన్ పింక్ అండి. శారీ మొత్తం ఇలానే వస్తుంది. 500 అండి, 500 అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. 9553243323కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి.
ఇంకా దానా? ఇంకా ఏంటాను?
చూపిద్దాం.
హాయ్, ప్రైసెస్ అడిగితే రిప్లై లేదు, కామెంట్ కూడా చేయడం కూడా లేదు.
సారీ ప్రైస్ అడిగితే రిప్లై లేదు, ఎందుకు ఆన్లైన్ ఆర్డర్ చేయడానికి కూడా లేదు అని అడుగుతుంది.
ఆ ప్రైస్ పెట్టాను కదా. ఈ శారీ చూడండి, లెనిన్ కాటన్ న్యూ ఐటెం అండి. లెనిన్ కాటన్ అండి ఇది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. ఈ లెనిన్ కాటన్ అండి ఇది, సమ్మర్ స్పెషల్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్. 650 అండి, all over India free shipping.
ఎవరైతే
ఇచ్చాను కదా, రిప్లై ఇచ్చాను.
950యా? చూడలేదు ఇంకా.
ఇంకో దీనికి కూడా రిప్లై ఇచ్చాను. అదేది?
సారీస్ చూపించు ఒకసారి. సారీస్ చూపించమని.
ఆ కలర్ ఓకే చేసుకున్నారు కదా, అదొద్దు. ఏంటి జర్మన్ సిల్కే కదా అయిపోయి. ఈ శారీ చూడండి, మొత్తం జర్మన్ సిల్క్ క్లాత్ చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉందండి. 800. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్. 800 అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఫంక్షన్తో మీ ముందుకు రేపు Varaahi sarees collection కొత్త ఐటమ్స్ తీసుకొస్తుంది. ఈ శారీస్తో ఈరోజు అయిపోయిందండి. రేపు కొత్త శారీస్ తీసుకుని వస్తున్నాను. అవి ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ నెంబర్ కూడా పెట్టండి. ఏ నెంబర్, ఏ లైక్ నెంబర్ వాళ్ళకి మంచి గివ్ అవే ఉందండి.